మన వాళ్ళు మన వాళ్ళు కాని వాళ్ళు అంటే ఎవరని మనసుని అడిగితే, మన వాళ్ళంటే మన మంచి కోరుకునే వాళ్ళు, మన మనసు నొప్పియని వాళ్ళు, ఇక కాని వాళ్ళంటే చెప్పాల్సిన అవసరం లేదేమో అని అంటుంది. మరి అందరూ మన వాళ్ళే అనుకోవాలని నీతి ఉన్నది కదా అంటే, అది ఒకప్పుడు వర్తించింది, ఇప్పుడు అట్లుంటే బ్రతకలేమని అంటుంది. నిజమేనేమో, నాకు చాలాసార్లు అనిపించింది. ఇప్పుడెందుకు ఇదంతా అంటే, నేను సౌదీకి విజిటింగ్ మీద మా ఆయన దగ్గరకు వచ్చి ఈ రోజుకి 90 డేస్ కంప్లీట్ అవుతుంది. కొన్ని రోజుల ముందు నుంచి ఫోన్లో అడుగుతున్నారు కొంతమంది, ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావని. ఏమో మరి తెలియదు, ఇంకా ఉండవలసి వస్తుందేమో, కానీ నాకు ఉండాలనిపించట్లేదు అని అంటే, అరే అట్లా అంటున్నావు, ఇంకా ఉండొచ్చు అయితే హ్యాపీగా ఉండు, ఏం పర్లేదు, ఇంకో 3 నెలలే కదా, ఇప్పుడు గడిచిపోయినాయి కదా, అవి కూడా గడిచిపోతాయి, ఏం బెంగపడకు అని కొందరంటే, ఇంకొందరేమో 3 నెలలకే గట్ల అంటున్నావు, మరి ఉండేటోళ్ళు అందరు ఎట్లుంటుర్రు అని వెటకారంగా అంటుర్రు. ఆ ఉండేటోళ్ళ గురించి నాకెందుకు, నేనేదో ఫోజు కొట్టడానికి ఉండబుద్ధి అయితే లేదని అంటలేను. ఇక్కడ ఖర్చులు వాతావరణం ఎట్లుంటుందో మీకేం తెలుసు, ఎంత మంచిగా ఉందామన్నా ఉండనియ్యరు, సూటిపోటు మాటలని మనసు బాధ పెడతారు. మీరు అన్నది చిన్న మాటే కావచ్చు, కానీ ఎదుటోళ్ళకి అది పెద్ద దెబ్బే మనసుకి. ఇంట్లోనే అర్థం చేసుకోవచ్చు మన వాళ్ళు కాని వాళ్ళు ఉంటారా ఉండరా అనని. అయినా ఆ ఉండేటోళ్ళు నేను ఒకటి కాదు కదా, మీరే ఆలోచించండి.